ఒకమారు శ్రీభావానంద గురుదేవులు కరీంనగర్ లోని గౌరిశెట్టి వెంకటయ్య అనే భక్తుని నివాస ప్రాంతానికి ఏటించినప్పుడు అనేక మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు ఒకరోజు స్వామివారి శిష్యుడైన పార్థసారథి అనే డాక్టరు పరమనాస్తికుడైన తన మిత్రుని వెంటబెట్టుకొని స్వామివారి దర్శనానికి విచ్చేశారు ఆ వచ్చినటువంటి నాస్తికుడు స్వామివారిని చూస్తూ కూడా కనీసం నమస్కారం కూడా చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించి తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు ఇంటికి వెళ్ళిన మరుక్షణం నుండి అతడు విపరీతమైన పశ్చాత్తాపానికి లోనై వెంటనే తిరిగి స్వామివారి దర్శనానికి విచ్చేసి సాష్టాంగ నమస్కారమిడి స్వామి ఉపదేశం పొంది స్వామివారికి ప్రయశిష్యుడైనాడు ఈ విధంగా శ్రీవారి దివ్యమంగళ రూపాన్ని చూచిన వెంటనే ఎంతటి నాస్తికుడైనా ఏ మహాత్ముని చూచనేని నాస్తికుడైన హరి భక్తి రక్తి ప్రహ్లాదుడో ఆస్తికుడుగా మారును జై గురుదేవ శ్రీ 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 యతివర భావానంద భారతీ సద్గురు భగవానికి జై

Hare Rama Hare Rama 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 Hare Hare కృష్ణ కృష్ణ హరే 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 రమ హరే రమ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రమ హరే రమ రమ రామ హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రమ హరే రమ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రమ హరే రామ రమ రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రమ రామ రమ హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే హృష్ణ కృష్ణ హే రే హరే కృష్ణ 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 హరే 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 రమ హరే రమ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రమ హరే రమ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రమ హరే రమ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రే हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम हरे हरे হরে রাম হরে హే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 రామ హరే హే రామ హమే హరే కృష్ణ హరే हरे कृष्णा हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्णा कृष्णा हरे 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 राम हरे Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare

कृष्ण कृष्ण लगता है हरे हरे राम हरे कृष्ण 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 लगता है हरे हरे राम हरे कृष्ण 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 लगता है हरे हरे राम हरे राम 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 हरे हरे कृष्ण कृष्ण लगता है हरे हरे राम हरे हरे राम हरे राम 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे हरे कृष्ण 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 हरे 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 हमारे राम हरे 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 कृष्ण हरे कृष्ण कृष्ण हरे Rama, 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 Hare Krishna Hare Krishna, Krishna Krishna Rama, Rama,

Hare Krishna Hare हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे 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 राम हरे राम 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 हरे हरे